హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నరదృష్టి నుండి బయటపడాలంటే బూడిద గుమ్మడికాయని ఇంటి ముందు ఇలా కట్టాలి. మన కుటుంబం సంతోషంగా ఉన్నప్పుడు ఆ కుటుంబాన్ని చూసి కొందరు ఓర్వలేక ఎంతో అసూయపడుతూ ఉంటారు. ఇట్లాంటి సమయంలోనే మన కుటుంబంపై నరదృష్టి పడుతుంది. అలా మన ఇంటిలో నరదృష్టి పడకుండా ఉండాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఏ కుటుంబంపై అయితే నరదృష్టి పడుతుందో ఆ కుటుంబం తరచూ సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. కాబట్టి మన ఇంటిపై నరదృష్టి పడకుండా కొన్ని నియమాలు పాటించాలి. కుటుంబం మొత్తం కూడా అనారోగ్యం పాల అనారోగ్య పాలవడం, తరచూ ఆందోళన వంటి సమస్యలు మొదలవుతాయి. నరదృష్టికి నల్లదారానికైనా పడుతుంది అనే సామెత నిజమే అని పండితులు చెబుతున్నారు. సుఖ సంతోషాలు రావాలంటే మన ఇంటికి ఉన్నటువంటి దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. మనం చిన్న చిన్న పరిహారాలు కనుక పాటిస్తూ ఉంటే ఇవన్నీ కూడా తొలగిపోయి సిరి సంపదలు, ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు మన ఇంటికి కలుగుతాయని పండితులు చెబుతున్నారు. అటువంటి శక్తివంతమైన పరిహారాలు ఒకటి, మన ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవడం. గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. గుమ్మడికాయ శుభానికి సంకేతం. సాధారణంగా ఎవరి ఇంటి వెళ్ళినా ప్రతి ఒక్కరూ ఇల్లు ముందు గుమ్మడికాయ వేలాడుతూ కనిపిస్తుంది. గుమ్మడికాయ ఇంటి ముందు కట్టుకోవడం చాలా మంచిదని పెద్దలు చెబుతున్నారు. ఇక వాస్తుశాస్త్ర ప్రకారం ఇంటి ముందు గుమ్మడికాయ ఎందుకు కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకోవాలి, అసలు గుమ్మడికాయని కట్టుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, గుమ్మడికాయ కట్టుకోకపోతే నష్టం ఏమిటి, అనేక విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కాలభైరవుడు మా మన ఇంటి రాక్షసంగా ఉంటాడని పండితులు చెబుతున్నారు. శక్తులు దోషాలు ఏమైనా సరే గుమ్మడికాయ దూరం చేస్తుంది. విశ్వాస నవరాత్రి దోషాల నుండి కాలభైరవి స్వరూపమైన గుమ్మడికాయ మన ఇంటిపై కుటుంబాన్ని కాపాడుతుంది. మన అందుకే ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకోవాలి. మరి వాస్తుశాస్త్రంలో చెబుతున్నారు, గుమ్మడికాయ కట్టుకున్నప్పుడే కొన్ని నిమ్మకాయలను నియమాలు పాటించాలి. గుమ్మడికాయ కట్టుకున్నప్పుడే గుమ్మడికాయని ముందు రోజు సాయంత్రం కూర్చొని త రోజు సూర్యోదయం సమయంలో ఇంటి ముందు అలంకరించుకొని పసుపు కుంకుమ గుమ్మడికాయకు రాసి ఇంటి ముందు వేలాడదీసి వేలాడదీయాలని చెబుతున్నారు. ఈ రెండు ఆగ్రహాలు వెలిగించి గుమ్మడికాయ ధూపం వేసి ఇంట్లో పూజ చేసుకున్న ప్రతిరోజు గుమ్మడికాయకు తో చూపించి మంచి ఇంటి ముందు పెట్టాలి. బుధవారం, గురువారం లేదా ఆదివారం రోజు కట్టాలి. లేదంటే ముఖ్యంగా అమావాస్య రోజు ఈ గుమ్మడికాయను తీసుకుని దానిని గంధం రాసి బొట్లు పెట్టి హారతులు ఇచ్చి అప్పుడే కడితే ఇంకా మంచిదని చెబుతున్నారు. మన ఇంట్లోకి ఎవరైనా వస్తే వారి ముందు ఆ గుమ్మడికాయ వేలాడుతూ కట్టాలి. అలా కడితే కంటి చూపు గుమ్మడికాయ మీద పడి నెగిటివ్ ఎనర్జీ అంతా గుమ్మడికాయకు తీసుకుంటుంది. ఆ తర్వాత గుమ్మడికాయ మీకు దోషాలు అన్నీ, దుష్ట దోషాలు అన్నీ కూడా గుమ్మడికాయ తీసుకొని పాడైపోతే దాన్ని గుర్తుంచుకోవాలి. పాడైపోయిన గుమ్మడికాయ గుమ్మడికాయ ఇంటి ముందు కట్టుకోకుండా వెంటనే మార్చుకోవాలి. అప్పుడే కూడా అప్పుడు కూడా ఎండిపోయిన గుమ్మడికాయ ఇంటి ముందు కట్టి వేలాడదీయకూడదు. ఇట్లాంటి కొన్ని గుమ్మడికాయలు కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డు కడుతుంది. మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్న గుమ్మడికాయ లాగేసుకుంటుందని శాస్త్రం ఉంది, చెబుతుంది కూడా. గుమ్మడికాయ ఇంటి గుమ్మానికి వేలాడదీయకూడదు. ఇంటి గుమ్మాని గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డుకుంటుంది. మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్న గుమ్మడికాయ లాగేసుకుంటుందని, దానిని ఆసక్తిగా ఉంటుందని చెబుతున్నారు. ఇటువంటి ఇంటి ముందు గుమ్మడికాయని కట్టుకోకపోయినా నేరుగా నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేస్తుంది. ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. గుమ్మడికాయతో పాటు ఐ ఐశ్వర్య ఫోటో యంత్రాన్ని జోడించి ఇంటి ముందు కడితే శక్తివంతమైన ఉంటుంది. గృహము వచ్చిన ఇంట్లో పురుషుడు మైల్లో వచ్చిన లేదా సూతకం వచ్చిన పూజ చేసే కట్టిన గుమ్మడికాయ శక్తివంతం కోల్పోతుంది. కాబట్టి సూతకం అయిపోయిన కొత్త గుమ్మడికాయ వెంటనే ఇంటి ముందు కట్టుకోవాలి. వ్యాపార స్థలంలో కూడా పూజించవచ్చు. కాబట్టి గుమ్మడికాయను కనుక ఒక సంవత్సరం దాచితే తప్పక తీసివేయాలి. గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయ ఈ మూడు మనిషిని బయటకు వెళ్ళే చెడు శక్తిని ఆకర్షిస్తాయి. కానీ భయం అవసరం లేదు. నిమ్మకాయలు, మిరపకాయలు దానికి వచ్చి ఇంటి ముందు కనప కట్టుకోకుండా లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. అలా ఇలా అడుగు పెడుతుందని చాలామంది ఆశీర్వదిస్తారు. నిమ్మకాయ, మిరపకాయలు చెడు తీసుకొని ఆకర్షిస్తాయి. అందుకే ఈ ఇంటి ముందు కడితే దృష్టి దిష్టి తగ్గుతుందని చెబుతున్నారు. లక్ష్మీదేవి లక్ష్మీదేవి అక్క చెల్లెళ్ళు. లక్ష్మీదేవి పసుపు కారం అంటే ఇష్టం. అందుకే గుమ్ గుమ్మం ముందు పసుపు, నిమ్మకాయలు, కారం కడితే మిరపకాయలు తీసుకొని గుమ్మం ముందు వీటిని కట్టడం వల్ల దరిద్ర దేవత మనకు కావాల్సిన దాని గుమ్మం బయటే తీసుకొని గుమ్మం లోపలికి రాకుండా వెళ్ళిపోతుంది. అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్మకం. మన ఇంటి వైపు ఎవరైతే చూస్తుంటారో వారందరి కళ్ళు పడకుండా దృష్టి దోషం వంటి ఇంటి మీద పడుతుంది. అందువలన మన ఇంటిలో ప్రతి అమావాస్య రోజు గుమ్మడికాయ దృష్టి తీసి ముందు ఒక గుమ్మడికాయని తీసుకొని దాని మీద కర్పూరం వెలిగించి ఇంటి ముందు నిలబెట్టి మూడు సార్లు తిప్పి దిష్టి తీయాలి. ఇలా చేస్తే ఇలా చేస్తే కర్పూరం ధూపం వేసి వెలిగించాలి. గడప ముందు కానీ గేటు ముందు కానీ గుమ్మడికాయను పగలగొట్టి దానిలో కొంచెం పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కోవాలి, ఇంట్లోకి వెళ్ళాలి. ఇదంతా అమావాస్య రోజు చేస్తే చాలా మంచిది. తరువాత రోజు ఉదయం ఆ గుమ్మడికాయ ముక్కలను తీసివేయాలి. అలాగే ప్రతి మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ సాయంత్ర సమయంలో ఒక గుమ్మడికాయను తీసుకొని రెండు ముక్కలు చేసి దానిపై పసుపు కుంకుమలు వేసి గుమ్మడికాయకి ఈ రెండు వైపులా కట్టాలి. ఇలా చేస్తే ఇంటికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? ఇంతకన్నా ముందు గుమ్మడికాయ కట్టుకొని ఇప్పుడు ఇక ఈ మంచి బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని అమావాస్య ఇంటి ముందు కట్టుకోండి. దాన్ ధనధాన్యాలు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అందరికీ ధన్యవాదములు.